హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే గొప్ప శుభవార్త అండి. రైతులు ఎప్పుడెప్పుడు అనుకున్న రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవుతున్నాయి కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే పెద్ద పండుగ అనుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత నుంచి రైతులందరి కోసం డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మన తెలంగాణలో ఈ రోజు పంతొమ్మిదో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చిందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వచ్చాయి, అలాగే రేపటి రోజున ఎంతమంది రైతుల ఖాతా ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి కూడా మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే తెలుసుకోవచ్చండి. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చేసి చాలా తక్కువ మంది రైతులకు అయితే డబ్బులు అయితే వచ్చాయంటున్నారు కదా, సో దానికి గల కారణం కూడా మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత జనవరి ఇరవై ఏడో తారీఖున ప్రారంభించడం అయితే జరిగిందండి. అంటే ఆ రోజు నుంచి మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అయిన విషయం అందరికీ తెలిసిందే కదా. యాసంగి పంటలు వచ్చేసి మనకైతే తెలంగాణలో ఆరు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు వానాకాలం సీజన్ స్టార్ట్ అయినా సరే మళ్ళీ ఆరు ఎకరాలు ఇస్తారా లేదంటే ఐదు ఎకరాల వరకు ఇచ్చి ఆపేస్తారని డౌట్లు అయితే పడుతున్నారండి. అలాంటి డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయంటే ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే సన్నకారు రైతు లెక్క గుర్తించి వాళ్ళకే డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అంగీకరించి ఇప్పటి నుంచి డబ్బులు అయితే ఇస్తున్నట్టు మంత్రిగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే హామీ అయితే ఇచ్చారండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కదా గత నాలుగు రోజుల నుంచి. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో నాలుగు ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడ్డాయని ఇప్పటికే దాదాపు పదమూడు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేశామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇకపై రావాల్సిన డబ్బులు కూడా ఏదైతే ఉన్నాయో పెండింగ్ డబ్బులు వాటిని కూడా ఒక ఏడు రోజుల్లోనే పూర్తి స్థాయిలో మన తెలంగాణలో పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ డబ్బులు జమ చేసేస్తున్నట్టు మనకైతే ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగిందండి. సో ఇకపై రావాల్సిన పెండింగ్ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు కూడా మనకైతే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున చాలా మందికి అయితే వచ్చింది కదా. సో రేపటి రోజున కూడా మనకైతే ఐదు లక్షల రైతులకైతే డబ్బులు అయితే వెంటనే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఏదైతే యాసంగి పంటలు వచ్చేసి కొంతమందికి అయితే ఇచ్చారు, మరి కొంతమంది ఇవ్వలేదో ఆరు నుంచి పది ఎకరాల వారికి వాళ్ళకు కూడా ఈసారి నుంచి డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఆ ఆరు వేల రూపాయలు అలాగే ఈ ఆరు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఎవరికైతే గతంలో రాలేదో వాళ్ళకైతే రావడం అయితే జరుగుతుందట ఎకరాల వారిగా, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.